Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము మంచి ఇళ్ళ మధ్యలో ఇమీడియట్గా రెడీ టు Construction ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్ వస్తుంది. 155 గజాల ఓపెన్ ప్లాట్ ఇది. మనకు లొకేషన్ చూసుకున్నట్లయితే Badangpet Village, Balapur Mandal, Badangpet Municipality, Ranga Reddy District వస్తుంది. మనకు దీని సబ్ రిజిస్టార్ ఆఫీస్ వచ్చేసి మనకు సాగర్ రింగ్ రోడ్, ఎల్బీ నగర్ దగ్గర అవుతుందన్నమాట. రిజిస్ట్రేషన్ వచ్చి ఫ్రంట్ సైడ్లో మనకు 30 ఫీట్ల సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ టోటల్గా కాలనీ అంతా డెవలప్ అయిపోయింది, ఇండ్లు కూడా అన్నీ కట్టేశారు. ఇక్కడ మనకు ఈ కాలనీలో ఇప్పుడు ఈ పక్కన ఒక 2-3 ప్లాట్లు ఖాళీగా ఉన్నాయన్నమాట. Already ready to Construction colony అంతా ఏర్పడింది. ఆల్రెడీ బిల్డింగ్స్ కూడా కట్టేసుకున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. డ్రింకింగ్ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్గా ఉంది. మీరు ఓన్లీ బోరు వేసుకొని ఇల్లు Construction చేసుకోవచ్చు. ఇమీడియట్గా కూడా ఇక్కడ ఉండొచ్చు. ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్కి జస్ట్ 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. బడంగ్పేట అల్మాస్గూడ రోడ్కి. మున్సిపల్ ఆఫీస్ నుంచి బడంగ్పేట మున్సిపల్ ఆఫీస్ కూడా జస్ట్ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా దగ్గర ఉంటుందన్నమాట రోడ్డు కూడా. టోటల్గా 155 గజాలకి 57 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. సైట్ విజిటింగ్, ప్లాట్ చూడడానికి ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, ఓకేనా. ఇది వచ్చేసి ఎల్ఆర్ఎస్ టోకెన్ అమౌంట్ పే చేసి ఉన్నారు 1000 రూపీస్. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ అయితే ఏం లేదు. ఇది 155 గజాలకి 57 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.